అందరికీ నమస్కారం అండి. కొంతమంది ఉన్నారండి కల్పితాలు మాట్లాడటంలో మహా ముదుర్లు అనమాట, మహా దిట్ట. అంటే కల్పితాలు మరి ఎలా వస్తాయో నాకు తెలియదు. ఇప్పుడు మనం రోడ్డు అంటే ఎవరన్నా వెళ్తున్నారనుకోండి, మనకు సరిగా ఆనకపోతే వాళ్ళు ఎవరో మనకెందుకు అన్నట్టుగా కూర్చుంటాం. కానీ ఈది వాకట్లో కూర్చుని పొద్దున్నుంచి సాయంత్రం వరకు పనేమి లేక దారెంట వెళ్ళేవాళ్ళు, అన్నగారు చెల్లెలు వెళ్ళినా వాళ్ళిద్దరినీ ఇంకో రకంగా వరగరగా మాట్లాడతాం. లేకపోతే ఏమన్నా ఏ ఫ్రెండ్సో లేకపోతే ఎవరో ఒకళ్ళు చుట్టాలో మనకు సంబంధించిన చుట్టాలో ఉంటారనుకోండి, వాళ్ళు వెళ్తున్నారనుకోండి బండి మీద దేన్నే ఎక్కించుకెళ్ళిపోతున్నాడు. వయసు అయిపోయిన వాళ్ళు చేయవలసినవి రామకృష్ణ అనుకోవటం, పూజ పునస్కారం, ఎదరోళ్ళకి మంచి మాట చెప్పటం ఇవి ఉండాలి తప్ప ఈ కుసంస్కారం అయిన మాటలు పనికిరావు. నిన్న నేను బయట కూర్చుని ఉన్నాను. ఒక ఆవిడ అలాగే కూర్చుని రోజు అలా పేర్లు పెడతా ఉంటుంది, వెళ్తూ ఉంటుంది. పెద్దగా పట్టించుకోను నేను, ఎందుకు వాళ్ళతోటి మనకు గొడవ అనుకుంటాను. ప్రతిదీ అడుగుతూ వల్ల గొడవ వస్తుంది. అయితే కూర్చున్నది ఎవరో ఒక ఆవిడ నాతో మాట్లాడి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత, అమ్మ వాళ్ళ అబ్బాయి తాగేసి అక్కడ పడిపోయినాడు అనుకుంటా, పడిపోతే తీసుకొచ్చేస్తున్నారు, బండి మీద తీసుకొచ్చేసారు, వెనకాల వీళ్ళు పరిగెట్టుకొస్తున్నారు అని. ఈ అత్తాకోళ్ళు ఎక్కడికో వెళ్ళి వస్తున్నారు వాళ్ళు. అతను ఇంటి దగ్గర ఉన్నాడు, తాగాలేదు, పడిపోను లేదు. ఎవరినో చూసి వీళ్ళ ఇంటికి అంటగట్టేసింది ఆ గొడవ. ఎంత బాగుంది చూడండి. అందుకే తెలిసి తెలియని మాటలో, ఇని వినపడిన మాటలో, అలాగే మనం కనపడినట్టు ఉన్న మాటలో మనం చెప్పకూడదు. ఏంటి గుడ్లు ఏంటి అనుకుంటున్నారా? ఇదిగోండి, నేను ఇలా చెవుల్లో పెట్టుకుంటానండి. ఎందుకంటే శీతగాలి డైరెక్ట్ తలకి తగిలేస్తుంటే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది అనేసి ఈ గాలి వేసేస్తుంది. మాకు బాగా ఓపెన్గా ఉండి గుమ్మంలో బాగా గాలి వేస్తుంది అనమాట. ఆ బయట కూర్చున్నప్పుడు చెవుల్లో పెట్టేసుకుంటాను దూదిలాగా. పెట్టేసుకుంటే ఇంక గొడవ ఉండదు, మనకి ఇబ్బంది లేకుండా ఉంటుందని అలా పెడతాను అనమాట. వాటితోటి ఉండిపోయాను ఇందాక నుంచి. అంటే మనుషులు మనస్తత్వాల గురించి చెప్తున్నానండి. వినపడంది ఒకటి, వినపడింది ఒకటి, చూసింది ఒకటి, చూడంది ఒకటి, కల్పితాలు ఎక్కువ కల్పించేసి అటువంటి మాటల వల్ల గొడవలు వచ్చేస్తాయి, అనవసరమైన మాటలు పుడతాయి, విన్నా వాళ్ళకి కూడా తంట వస్తుంది. ఇప్పుడు నాకు చెప్పింది అదే మాట వాళ్ళకి తెలిసిందనుకోండి, ఊరుకుంటారా? వాళ్ళ అబ్బాయి ఇంటికాడ చక్కగా స్నానం చేసి బొట్లు పెట్టుకుని ఇంటికాడ ఉన్నాడు వాడు. ఈవిడేమో అబ్బాయి దారిలో ఎక్కడ తాగేసి పడిపోతే తీసుకెళ్ళిపోతున్నాడు, తీసుకెళ్ళిపోయారమ్మా అని చెప్పింది. వాళ్ళ అత్తగోళ్ళు ఎక్కడో పని మీద వెళ్ళి ఆ పని చూసుకుని వస్తున్నారు. మరి ఎందుకు వచ్చిన మాటలండి అయ్యి? అంటే వయసు అయిపోయేటప్పటికి పిచ్చి పడద్దా? మాట నిదానంగా మాట్లాడుకోవటం చేత కదా. ఎదరోళ్ళ మీద నిందలేయటం, వీళ్ళ దగ్గర తప్పులు పెట్టుకుని ఎదరోళ్ళ మీద నెట్టేస్తాం, నిందలు వేసేయటం, ఏదేదో మాట్లాడేయటం, ఇటువంటివన్నీ చేస్తారు కొంతమంది.
చాలా తప్పు కదండి ఇది. నాకు నచ్చవు అవి. తల కొట్టేసుకున్నట్టు ఉంటుంది నాకు. ఒక్కోసారి అడిగేస్తాను, నీకు ఎందుకమ్మా అంటారు మా పిల్లలు. కానీ ఉండలేను, అంటే అది నాకు చిరాకేసేస్తుంది. ఎందుకంటే లేని మాటలు ఇంకొకళ్ళ గురించి మనకు అనవసరం కదా.